మీడియాపై దాడులు చేస్తున్న వారిని వెంటనే
సిగ్గు సిగ్గు మీడియాపై దాడులు, సిగ్గు సిగ్గు మీడియాపై దాడులు, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే, మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే,
మీడియాపై దాడి చేసిన వారు
జర్నలిస్టుల ఐక్యత, ప్రొద్దుటూరు జర్నలిస్టుల ఐక్యత, ప్రొద్దుటూరు జర్నలిస్టుల ఐక్యత. సిగ్గు సిగ్గు మీడియా వారిని వెంటనే, మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే, సిగ్గు సిగ్గు మీడియాపై దాడి చేయడం, సిగ్గు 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 మీడియాపై దాడి చేయడం, సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై దాడులు, సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై దాడులు. హైదరాబాద్ చేయాలి రాజకీయ గుండాలను వెంటనే.
పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, మీడియాపై దాడులను, మీడియాపై దాడులను.
సిగ్గు సిగ్గు పత్రికా స్వేచ్ఛపై దాడులు, సిగ్గు సిగ్గు పత్రికా స్వేచ్ఛపై దాడులు, పత్రికా కార్యాలయాలపై దాడులు చేస్తున్న రాజకీయ గూండాలను, పత్రికా స్వేచ్ఛపై దాడులు చేస్తున్న రాజకీయ గూండాలను అరెస్ట్ చేయాలి. రాజకీయ గూండాలను అరెస్ట్ చేయాలి. రాజకీయ గూండాలను
పై దాడి చేసిన వారిని వెంటనే, మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే చేయాలి. రాజకీయ గుండాలను వెంటనే. సిగ్గు సిగ్గు మీడియాపై దాడులు.
ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఛానళ్లు, అన్ని పత్రికలు సంచలనమైన వార్తలు ప్రచురిస్తున్న తరుణంలో హైదరాబాద్లోని బీఆర్ఎస్ కార్యకర్త బీఆర్ఎస్ నాయకులు మహాన్యూస్ కార్యాలయంపై దాడులు చేయడం శోచనీయం. అక్కడి ప్రభుత్వం ఈ దాడిని ఖండించకపోవడం చాలా దారుణమని, ప్రభుత్వాలు ప్రజలకు వారధిగా ఉంటున్నటువంటి పత్రికా స్వేచ్ఛను కూడా కాలరాస్తున్నారని, ఇలాగే జరుగుతున్న జరుగుతున్న తరుణంలో రాజకీయ నాయకులు చేస్తున్న ప్రచారాలను పత్రికలు, ప్రసారాలు, మాధ్యమాలు ఏవి ప్రసారాలు చేయకుండా వాటిని నిరోధించే ప్రయత్నం చేస్తామని, అందుకు ప్రభుత్వాలు వెంటనే దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని ప్రొద్దుటూరు జర్నలిస్టులు డిమాండ్ చేస్తున్నారు.
కాలంలో జర్నలిస్టులపై, మీడియా కార్యాలయాలపై దాడులు చేయడం అనేది రాజకీయ పార్టీలకు కొద్దిగా ఫ్యాషన్ గా మారినట్లు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. నేరుగా రాజకీయ పార్టీలు మీడియా కార్యాలయాలపై దాడులకు తెగబడుతున్నారు. ఇటువంటి చర్యలు జరిగినప్పుడు జర్నలిస్టుల ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా ప్రభుత్వాలు వెంటనే అటువంటి చర్యలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే జర్నలిస్టులు ఏదైనా సరే ఒక విషయాన్ని ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ మంచిని మంచి అని చెప్తూ చెడ్డని చెడ్డ అని చెప్తూ చేసే ప్రక్రియలో కొంతమంది రాజకీయ గుండాలు మనసు నొచ్చుకోవడం అనేది సర్వసాధారణము. అటువంటి వారు బరి తెగించి ఇలాంటి దాడులకు పాల్పడడం అనేది చాలా దారుణమైన చర్యగా మేమందరము ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాము. ఈ తెలంగాణలో మహా న్యూస్ కార్యాలయంపై దాడి జరిగినటువంటి దాడి చేసినటువంటి రాజకీయ గూండాలను వెంటనే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్ కాలంలో ఈ నిరసన కార్యక్రమాన్ని మేము మరింత ఉధృతంగా చేయాలని మేము ఆలోచనలో ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా రాజకీయ పార్టీలన్నీ మీడియా ప్రతినిధులపై, మీడియా కార్యాలయాలపై దాడులు చేయాలనే ఆలోచన మానుకొని ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలనే ఆలోచన చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము.
ఇటీవల కాలంలో పత్రికా స్వేచ్ఛపై దాడులు జరుగుతున్నాయి. ప్రభుత్వాలు అయితే చర్యలు తీసుకోకుండా మిన్నుకుండిపోతున్నాయి. నిన్న హైదరాబాద్ లోని మహా టీవీ కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు రాజకీయ గూండాల్లా దాడులు చేసి ప్రత్యక్షంగా అక్కడ పోలీసులుండి కూడా దాన్ని అరికట్టలేకపోయినారు. ఇలాంటి దాడులను రాబోయే కాలంలో మీడియా ప్రతినిధులు తీవ్రంగా ఖండించి నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. ఇలాంటి గూండాలను వెంటనే అరెస్ట్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా మీడియా ప్రతినిధులు డిమాండ్ చేస్తున్నారు. వెంటనే రాజకీయ గుండాలను అరెస్ట్ చేసేంత వరకు నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని ప్రొద్దుటూరు జర్నలిస్ట్ సంఘం తరఫున హెచ్చరిస్తున్నారు.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.